రాయలింగ్ అని మా బావ అవుతాడు. మేము ఏంటంటే రెడీమేడ్లో మాల్ తీసుకొచ్చి వలలు తయారు చేసి చేపలు పడుతున్నాం. కొత్త అప్డేట్ ఇది. అంతకుముందు ఏంటంటే, అంతకుముందు పూసల వలలు ఉండేది, అవి నైలాన్ దారంతో ఉండేది. ఇప్పుడు చైన్ వలలు వచ్చేసాయి అన్నీ. ఈ వలకి ఏంటంటే చేపలు ఎక్కువ పడుతున్నాయి టాంకూస్ వలలకు. 70 నెంబర్ టాంకూస్ ఇది, 5 ఏళ్ళు లూజు. కానీ ఇది 10 ముళ్ళ వల, కొంచెం వేయాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, కొంచెం బలం కూడా ఉపయోగించాలి. వేసిండు, 35% 40% పడ్డది. రెండు టాంకూస్ వలలు, ఇసురు వలలు. ఇక నాకు నేర్పింది ర్యాలింగ్ బావే, ఫస్ట్ వల నేర్పింది. బావ కొంచెం ఆరోగ్యం మంచిగా లేకుండే చేపలు పట్టడం బంద్ చేసిండు. కానీ వలలల్లో ఏది చేయాలన్నా కూడా ఈజీగా చేస్తాడు, అంత ఐడియా ఉంటుంది మా బావకు, ర్యాలింగ్ అనే బావకు. వాడు తమ్ముడు అవుతాడు. వీళ్ళిద్దరు మామ అల్లుళ్ళు, ఇద్దరి దగ్గర చెరొక్క వల ఉంది. ఈ శిశువుడు ఎవరు ఎక్కువ పడుతుందో చూద్దాం. స్టార్ట్. బ్రేకప్. గురువుదేమో రౌండ్గా పడ్డది, మరి అలా అల్లుందేమో ఇక చూడుర్రి మిరాకిల్. ఈ ఓల ఇగో పిరమిడ్, ఇగో ఇది దించిండు, ఏరోప్లేన్ దించిండు. ఇగో జెట్ ఫ్లై అది ఉంటుంది కదా, జెట్టు, పైలట్ జెట్టు, అది దించిండు మా తమ్ముడు ఓలతోని. ఇగో ఇది కొత్త షికార్, కొత్త పైల్వాన్, నా పార్ట్నరు. ఈయన కూడా ఓలలు నేర్చుకుందాం ఇంట్రెస్ట్ బాగుంది. వల ఎత్తాడు, వేయి, ఫస్ట్ టైం వేయి, ఎట్లా వేస్తావా? ఓ అమ్మో, చూసినావా, చక్క కట్టే ఎక్కిండు మావాడు. తమ్ముడు పేరు రవి. ఈ కొత్త వల వేసుడు ప్రాక్టీస్ చేస్తాడు, వేయచ్చు కానీ ఏంటంటే మరీ పర్ఫెక్ట్ కావాలని ప్రాక్టీస్ చేస్తాడు. తమ్ముడు వేయరా తమ్మ, వేసిండు. రౌండ్గానే పడ్డది కొద్దిగా అంతా, కొద్దిగా ఈ మూల నడ్డిపోయింది కారా. Hi friends, fisherman JPL. నేను ఓల నేర్చుకునేటప్పుడు మాకు ఇదంతా తెలియదు. నేను వీడియో ద్వారా మీకు చెప్తున్నా ఎలా వేసుడు అనేది. ఓల ఎప్పుడైనా ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత ఈ హైట్ చూసుకోవాలి. ఈ హైట్ చూసుకొని ఇక్కడ పెట్టేసేయాలి. ఎప్పుడైనా ఓలను 1/3 మూడు భాగాలు చేయాలి. 1 2 3 మూడు భాగాలు చేస్తేనే ఓల పడుతుంది. మన ఓలకు కూడా చిక్కు లేకుండా చూసుకోవాలి. ఇక్కడ ఈ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్లోకి వెళ్ళి ఓలను తీయాలి. ఓల ఎప్పుడైనా చిక్కు లేకుండా చూసుకోవాలి. 1/3 తీయాలి ఓలను. కొంతమంది ఏంటంటే అరే నాకు పడతలేదు, నాకు అత్తలేదు అంటే పట్టే విధానంలోనే ఉంటుంది ఓలేసుడు. మనం ఎప్పుడైనా బలం కొద్ది వేయద్దు, టెక్నిక్ కొద్ది. జోలపాట పాడినట్టు, జోల కొట్టినట్టు ఇట్లా ఊపి ఇట్లా అంటే ఓల పడుతుంది. సింపుల్గా వేయచ్చు వల. ఎట్లా అంటే ఎప్పుడైనా వల వేసేటప్పుడు తొందరపడద్దు. నాకు ఓల ఏ రాస్తలేదు, అరే నేను ఓల కొనుక్కున్నా కదా చేపలు పడతలేవు అంటే దాని టైం, చేపలు పడే టైం ఉంటుంది, దానికి కూడా లక్ ఉంటుంది, ఓపిక పట్టాలి. ఇసిరేసే ఓల వేసిరైతే సులువుగా అయితే రాదు. ఓ 10-15 సార్లు ట్రై చేస్తూ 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 దాన్ని ఏంది ఎట్లా పట్టాలనేది మొత్తం అర్థమైన తర్వాతనే ఓల వేస్తుంది. Please subscribe my channel JPL. అందరూ ఏం చేస్తారంటే బలంతోనే వేస్తారు, బలంతో కాకుండా టెక్నిక్తోనే వేయాలి. సింపుల్ ఇట్లా అంటేనే పడుతుంది ఓల. అంటే కొంతమంది దూరం పడాలని ఇసురుతారు, పడది. సింపుల్గా ఏంటంటే దీన్ని జోల కొట్టినట్టు వేసే ఉంటే రౌండ్గా పడుతుంది. అడుగులు లెక్క పెడదాం వేసిన తర్వాత. 1, 2, 3, 4, 5, 6, 7 అడుగులే పడ్డది. అంత బలం కొద్ది వేసాం. కానీ కొంతమంది టెక్నిక్ తోని 10 10 అడుగులు వేస్తారు. కానీ టెక్నిక్ దొరకాలి, ఐడియా కూడా కావాలి. ఇంకా ట్రై చేస్తూనే ఉంటాం ప్రాక్టీస్ అయ్యే వరకు.
మళ్ళీ వలేస్తాండు. పెద్ద వల, 10 ముళ్ళ వల. మా బావకు బలం సరిపోతలేదు, అయినా ట్రై చేస్తాడు. మడత పెడతాండు, కొడతలేదు. మరి 3 కిలోలన్నర చైన్ పెట్టిన దానికి. ఇటు పక్క ఇట్లా అల్లుడు ఎత్తాండు. ఇప్పుడు ఓకే పడ్డది. ఇంతకుముందు వీడియోలో పడలేదు వలేసుడు. అయ్యి బావయ్, నీ బలం సరిపోతే సరిపోదు. ఊపిండు, ఇసిరిండు, అయినా మంచిగానే పడ్డది. అన్న పుష్పరాజ్ చేపలకే తోపు అన్న, కానీ వల ఏడ్చుకుని నేర్పుతాను ఇప్పుడే. ఏంటంటే అన్న కొంచెం తాపత్రయం ఎక్కువ ఉంటుంది. ఎలా అంటే చేపలు పట్టాలి, వ్యవస్థను నేర్చుకోవాలి, వ్యవస్థలో మంచిగా మెదలాలనే ఆలోచనలు బాగుంటాయి అన్నకు. అన్న వృత్తి మా ముదిరాజు కులం కాకుండా కూడా అన్న ముదిరాజు కులానికి అనుసంధానంగా పనిచేస్తాడు. చూద్దాం, ఫస్ట్ టైమే ప్రాక్టీస్ చేస్తాడు. ఓ కిందికి మీదికి ఉన్నది, ఎట్లా పడుతుందో చూద్దాం. మరి ఓలా ఇసురా ఇసురే, నీ బలం సరిపోతే సరిపో చూద్దాం. ఇసురు అది అయినా కూడా మంచిగా చేసిండ్రు సార్ నువ్వు.